ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ చతుర్థోధ్యాయః జ్ఞానకర్మ సన్యాసయోగః. మూడో శ్లోకం. న ఏవాయం మయా తేధ్యా యోగః ప్రోక్తః సనాతనః భక్తోసి మే సఖా చేతి రహస్యం హేతదత్తమం. ఇప్పుడు కూడా నేను మీకు ఎందుకు చెబుతున్నానంటే, నీకు నాకు బంధువు, మిత్రుడవు, భక్తుడవు, పైగా ఇప్పుడు నన్ను గురువుగా కూడా స్వీకరించావు. ఆ కారణం చేత పురాతనమైన ఈ యోగమును నేను నీకు చెప్పాను. ఈ యోగము అతి రహస్యమైనది, అతి ముఖ్యమైనది, ఎవరికీ తెలియనిది అని తెలుసుకో. ఇందులో పురాతనము అనే పదం వాడబడింది. పురాతనము అంటే చాలా కాలం నుంచి అమలులో ఉన్నది, ప్రస్తుతం నష్టమైంది, అంతేకాని పాతబడిపోయింది, పనికిరానిది, ఈ నవయుగానికి ఆ చరణయోగ్యం కానిది అని అర్థం చేసుకోకూడదు. పురాతనము అంటే మరొక విధంగా కూడా చెప్పవచ్చు. ఇది కాల పరీక్షకు నిలిచిన యోగము. పురాతనమైన ఎప్పటికీ నవీనంగా కొత్తగా అనిపించేది, పైగా ఎంతోమంది రాజర్షులు ఆచరించి ముక్తి పొందినది కాబట్టి ఈ యోగము అందరికీ ఆచరణ యోగ్యము. ఈ యోగము పనిచేస్తుందా లేదా అని ఎవరూ సందేహపడవలసిన పని లేదు. ఎందుకంటే ఎంతోమంది రాజర్షులు దీనిని అనుసరించారు, మంచి ఫలితములను పొందారు. కాబట్టి మనమందరం కూడా ఆచరించవచ్చు. మరి అందరినీ వదిలిపెట్టి అర్జునుడికే ఎందుకు చెప్పవలసి వచ్చింది అనే ప్రశ్న మనందరికీ రావచ్చు. ఆ సందర్భాన్ని అర్జునుడే కల్పించుకున్నాడు. మామూలుగా అందరూ శంఖాలు పూరించగానే యుద్ధం మొదలు అయి ఉంటే కృష్ణుడికి భగవద్గీత చెప్పే అవకాశం వచ్చి ఉండేది కాదు. తన సైన్యాన్ని, ఎదుటి సైన్యాన్ని చూసి అర్జునుడు మోహంలో పడిపోవటం, విషాదం చెందటం, కాళ్ళు చేతులు వణుకుతుంటే, కళ్ళ నుంచి నీరు కారుతుంటే, ధనుర్బాణాలు కింద పడేసి చతికిల పడితే నీవే తప్ప బెరుకుతో అనే రీతిలో నేను ఏది మంచి పని, ఏది చెడు నిర్ణయించుకోలేకపోతున్నాను. నన్ను నీ శిష్యునిగా స్వీకరించి నాకు ఆత్మబోధ చెయ్యి అని అర్జునుడు ప్రాధేయపడితే అప్పుడు చెప్పాడు కృష్ణుడు. అది కూడా అర్జునుడు తనకు మిత్రుడు, తనను గురువుగా స్వీకరించాడు, తన మీద భక్తి శ్రద్ధ కలిగి ఉన్నాడు. అందుకని కృష్ణుడు భగవద్గీతను వినటానికి యోగ్యుడు అని తలచి చెప్పాడు. కానీ ధర్మరాజు కానీ విదురుడు కానీ ఎవరికంటే ఎవరికి వారికి బోధించలేదు. అర్జున ఉవాచ అపరం భవతో జన్మ పరం జన్మ వివస్వతః కథమేతద్విజానీయం త్వమాదౌ ప్రోక్తవానితి. అప్పుడు అర్జునునికి ఒక సందేహం కలిగింది. దానిని మెల్లగా బయట పెట్టాడు. ఓ కృష్ణ, నీవు పుట్టింది పెరిగింది నాకు తెలుసు, అందరికీ తెలుసు. నీవు ఈ కాలం నాటి వాడివి. మరి సూర్యుడు ఆయన కుమారుడు చాలా పురాతనులు. ఈ కాలంలో పుట్టిన నీవు ఎప్పుడో పుట్టి సూర్యునికి యోగమును ఉపదేశించటం ఎలా సాధ్యమైంది? కొంచెం వివరించు అని అడిగాడు. ఇటువంటి సందేహము సహజంగా ఎవరికైనా వస్తుంది. ఎవరైనా మన దగ్గరికి వచ్చి నువ్వు చాలా గొప్పవాడివి, మీ తాతగారు మీ ముత్తాతగారు నీ గురించి చాలా గొప్పగా చెబుతుంటారు అని అన్నారనుకోండి, లేదా నేను చాలా తెలివి కలవాడిని, మా తాతకు ముత్తాతకు కూడా సలహాలు ఇచ్చేవాడిని అని ఎవరన్నా అన్నారనుకోండి, మనం నవ్వుకుంటాం. ఎందుకంటే నా ముత్తాత కాలంలో నేను ఉండే అవకాశం లేదు, నాకు మా తాతగారే సరిగా తెలియదు, మరి ముత్తాత నా గురించి గొప్పగా చెప్పటం ఏమిటి? అలాగే వాడికి కూడా వాడి తాతగారే సరిగా తెలియదు, ఇంకా ముత్తాతకు సలహాలు ఏమిస్తాడు? ఈ సందేహం చాలా సహజం. అటువంటి సందేహమే అర్జునునికి వచ్చింది. తన ఎదురుగా నిలబడి ఉన్న తన వయసు వాడైన కృష్ణుడు సనాతనుడు అయిన సూర్యునికి ఈ యోగం గురించి చెప్పడం ఏమిటి? హాస్యాస్పదం కాకపోతే అని అనుకున్నాడు. అదే ప్రశ్న అడిగాడు. అప్పుడు కృష్ణుడు అర్జునుడికి ఆత్మతత్వమును ఉపదేశించాడు. హరే కృష్ణ.